భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో భారత జట్టు ఘన విజయం సాధించింది. అయితే ఇక సౌత్ ఆఫ్రికా జట్టును చిత్తుగా ఓడించింది. ముఖ్యంగా చెప్పాలంటే సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్స్ను ఏ దశలో కూడా కోలుకొనియకుండా వరుస వికెట్లు తీశాడు అర్షదీప్ సింగ్. అయితే దీనిపైన సౌత్ ఆఫ్రికా మాజీ దిగ్గజ ఆటగాళ్ళు కూడా, అంటే ప్రస్తుతం ఉన్న సీనియర్ ప్లేయర్లు కూడా కొంతమంది స్పందించడం జరిగింది. దానిలో ఫాఫ్ డూప్లెసిస్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, సౌత్ ఆఫ్రికా జట్టు ఇంకా చాలా విషయాల్లో మెరుగుపడాలి. అయితే వాళ్ళలో ఉన్న లోపాలు బహుశా ఈ సిరీస్ ద్వారా బయటపడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. అయితే పిచ్ నెమ్మదించింది లేదా పిచ్ సరిగ్గా లేదు అని కుంటి సాకులు చెప్పటం మొదటగా వాళ్ళు మానుకోవాలి. అయితే మా ఆట ఓటమికి ఒక విశ్లేషణ ఇవ్వచ్చు, కానీ ఆట మొత్తం పాడైంది పిచ్ వల్లే అయితే మాత్రం అది పూర్తిగా వాళ్ళ చేతకానితనమని నేను అనుకుంటున్నాను అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత తెంబా బావుమా మాట్లాడుతూ కేఎల్ రాహుల్ కెప్టెన్సీ పైన ప్రశంసల వర్షం కురిపించాడు. అయితే యువ ఆటగాడైనప్పటికీ, పెద్దగా అనుభవం లేనప్పటికీ ఐపీఎల్లో తను కెప్టెన్గా వ్యవహరించినప్పటికీ వన్డే ఫార్మాట్లో కెప్టెన్గా వ్యవహరించడం అంటే ఎంతో మంచి అనుభవం ఉండాలని, బహుశా కేఎల్ రాహుల్కి కూడా వాళ్ళ జట్టు యువ ఆటగాళ్ల ప్రదర్శన ఆశ్చర్యం కలిగించి ఉండొచ్చని వ్యాఖ్యానించాడు. ఇక క్వింటన్ డీకాక్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, హర్షదీప్ లాంటి అద్భుతమైన బౌలర్ను మనం అరుదుగా చూస్తుంటాం. అతను వేసిన డెలివరీస్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక అతని బౌలింగ్లో బా అతని బౌలింగ్లో భారత జట్టు మంచి మంచి రికార్డులను నెలకొల్పుతుంది. కానీ సౌత్ ఆఫ్రికా జట్టుకు నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఏదైతే బౌలింగ్ ఉంటుందో దానిలో వేరియేషన్స్ను బ్యాట్స్మెన్స్ పట్టగలగాలి. అప్పుడు మాత్రమే రకరకాల బౌలింగ్స్ నుంచి మనం పరుగులు రాబట్టగలమంటూ వ్యాఖ్యానించాడు.